Eu ఇరవై మంది హాస్పిటల్లో ఉన్నారు ఇది పర్టికులర్గా పాకిస్తాన్ వచ్చిన ముష్కరాల యొక్క పన్నాగము దానితో పాటు వాళ్ళందరూ మిలిటరీ యూనిఫామ్ వేసుకొని వస్తూ పర్టికులర్గా అక్కడ టూరిస్టులు భారతీయులు ఎంత ఎక్కువ जंप करायले जंप ఈరోజు జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్ అనే మన పార్కులో ఎంతో మంది టూరిస్టులు యాత్రకు పోయారు ఫారినర్స్ ఉన్నారు భారతీయులు ఉన్నారు హిందువులు ఉన్నారు వారిని పాకిస్తాన్ నుంచి టెరరిస్టును తయారు చేసి లోకల్గా ఉండే వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని మిలిటరీ డ్రెస్సు వేసుకొని వాళ్ళ మీద అటాక్ చేసినారు అటాక్ చేసే విధానం కూడా ఎంత నీచంగా హీనంగా ఉంది అంటే ఆ టూరిస్టులో పురుషుల దగ్గరికి పోయి వాళ్ళ ప్యాంటు ఇప్పమని చెప్పి వాడు హిందువా ముస్లిమా అని చూసి వాడు హిందువు అయితే అక్కడికక్కడే కాల్చేశారు ఈ యొక్క టూరిస్టులు మన హిందువులు అక్కడికి పోయిన వాళ్ళు మిలిటరీ డ్రస్లో వచ్చిన వాళ్ళు మిలిటరీ వాళ్ళే ఉంటారని ఒక నమ్మకంతో వాళ్ళు అడిగిన దానికంతా సమాధానం చెప్పారు వాళ్ళు ప్యాంట్ ఇప్పంటే ఇప్పారు ఎందుకంటే మిలిటరీ వాళ్ళ చెకింగ్ డిఫరెంట్గా ఉంటుంది ఇలాంటివి ఉండదు అయినా కానీ మిలిటరీ ఆదేశాలు పాటించడం ప్రతి ఒక్క భారతీయుడి ప్రథమ కర్తవ్యం దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు సహకరించినారు సహకరించినందుకు వాళ్ళు పర్టికులర్గా ముస్లింలను పక్కకు తోసేసి హిందువులు మాత్రమే చంపినారు ఇది క్షమించరానటువంటి నేరం కోరం మన ప్రధాని మోదీ గారిని సభాముఖంగా కోరేది ఒకటే అయ్యా ఎవరైతే టెర్రరిజం ప్రేరేపిస్తారో టెర్రీకి సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళని స్పాట్లోనే చంపేయాలి మర్యాద లేదు ఎంక్వైరీ చేస్తాం ఏదో కనుక్కుందాం ఇంకేదో విషయం వస్తుంది అనేది దయచేసి ఆలోచించండి ఎంతవరకు వీలైతే అంతవరకు చంపేయండి నష్టం లేదు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కానీ భారతీయులు కానీ టెర్రరిస్ట్ అంటే టెర్రరిస్టే వాళ్ళు అరాచక శక్తులు సమాజానికి చీడ పురుగులు అలాంటి చీడ పురుగులు ఏరేస్తేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది చీడబోతేనే ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతాం దయచేసి ఆలోచించండి మనం అందరం దయచేసి ప్రతి ఒక్క భారతీయుడు అయిన భారతీయుడు ఈ సెక్యులర్ అని ముసుగు వేసి మనల్ని ఇబ్బంది పెడుతుంది పాత గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ దాని అందరినీ వదిలేయండి మోడీ గారికి మన మద్దతు ఎంతైనా తెలియజేయాలి మోడీ గారికి మనం అండదండలు ఇచ్చినవరంటే పాకిస్తాన్ని కబడ్డీ ఆడుకోవచ్చు పాకిస్తాన్ జనాభా పెద్దగా లేదు మన ఆంధ్ర అంత ఉంటుంది పాకిస్తాన్ కానీ వాళ్ళకి పెద్ద చెప్పే సామెత ఇటుదేశం ఈ పెద్ద అని అందరూ కూడా పాకిస్తాన్ తయారవుతున్నారు ప్రపంచ వ్యాప్తంగా పోతున్నారు ముఖ్యంగా భారతదేశానికి వస్తున్నారు వాళ్ళకి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఆర్థికంగా లేరు కాబట్టి మన భారతదేశంలో ఉండ కొంతమంది వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఎవరైతే భారతదేశంలో సహాయ సహకారాలు అందిస్తారు వాళ్ళందరినీ దయచేసి క్షమించకుండా షూట్ చేసేయాలి స్పాట్ డిసిషన్ తీసుకోవాలి దర్చేస్తున్న తండాం అయితే లేపేయాలి అప్పుడే మన దేశం బాగుంటుంది మన సమాజం బాగుంటుంది మనం అందరం బాగుంటాము దయచేసి మోదీ గారికి మరొకసారి విన్నపం నిర్ణయాలు ఇప్పటికీ చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నారు మిలిటరీ వాళ్ళకి చాలా సౌలభ్యం కల్పించారు బార్టర్లు పాకిస్తాన్ వాడు ఒకప్పుడు మన పది మందిని భారతీయులు చంపేస్తే పర్మిషన్ తీసుకునే లోపల మనం చాలా నష్టపోయేవాళ్ళం ఇప్పుడు పర్మిషన్ లేదు పాకిస్తాన్ బార్డర్లో ఎక్కడ ఇబ్బంది కలిగినా ఇమ్మీడియట్గా మనం ఫైర్ చేయొచ్చు మన వాళ్ళని కాపాడుకోవచ్చు మనల్ని మనం కాపాడవచ్చు భారతదేశాన్ని కాపాడవచ్చు ఇది కాబట్టి దయచేసి మోడీ గారు పలమనేరు పట్టణం నుంచి కోరుకుంటున్నాము ఇలాంటి ముష్కరులను స్పాట్లో చంపేయాలని మరొకసారి వినవించుకుంటూ బలో భారత్ మన పరంసేర్ పట్టణంలో నిన్న కాశ్మీర్లో అతి హేయమైన అతి హేయమైన జుబుక్ జుభుకరమైన ఉగ్రదాడి జరిగింది దానికి నిరసిస్తూ దాన్ని ఖండిస్తూ ఆ ఉగ్రదాడిలో చనిపోయినటువంటి అమరులైనటువంటి వృద్ధులకు నివాళిగా రోజు సంఘీభావంగా మన పరంసేరు పట్టణంలో ఈ శాంతియుత ర్యాలీ మరియు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది నిన్న జరిగినటువంటి ఉగ్రదాడిలో చాలా అమానుషంగా అంటే ఇంతవరకు చాలా ఉగ్రదాడులు జరిగాయి మన భారతదేశంలో కానీ గత పది పది సంవత్సరాలుగా ఉగ్రదాడి అనేది చాలా తగ్గిపోయింది కానీ ఇప్పుడు మళ్ళా ఉగ్రదాడి అనేది ప్రారంభమైంది ఈ ఉగ్రదాడిలో నిన్న అమానుషం ఏమి అంటే ఉగ్రదాడిలో కూడా మతాన్ని చూస్తూ హిందువులను సపరేట్ చేస్తూ ముస్లింలను సపరేట్ చేస్తూ కేవలం హిందువులు మాత్రమే టార్గెట్గా చేసుకొని ఉగ్రదాడి చేయడం జరిగింది అది ఎటువంటి పరిస్థితుల్లో చేయడం జరిగిందంటే మనకి భారతదేశానికి అమెరికా ఉపాధ్యక్షుడు పర్యటన భారత పర్యటన రావడం జరిగింది అదేవిధంగా భారత ప్రధాని అయినటువంటి మోడీ గారు విదేశీ పర్యటనకి పోవడం జరిగింది ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఎందుకంటే అంతర్జాతీయ సమాజం ముందు భారతదేశ ఇప్పుడు మోడీ ఎన్డిఏ ప్రభుత్వంలో మోడీ గారి హయాంలో భారతదేశ ప్ర ప్రతిష్ట కానీ భారతీయులు అంటే కానీ అంతర్జాతీయ సమాజంలో చాలా గౌరవం చాలా విలువ ఏర్పరచడం జరిగింది దాన్ని దిగజార్చడానికి దాన్ని అడ్డుకోవడానికి ఇప్పుడు ఈ ఉగ్రదాని ఒక కారణంగా చూపిస్తూ అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టను తగ్గించడం జరుగుతుంది మన భారత ప్రభుత్వం మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వము ఈ ఉగ్రదాని పైన తీవ్రమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కంటి చుడుపు చర్యలు కాకుండా మరొకసారి భారతదేశంలో ముఖ్రదాడి జరగాలంటే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మా పొలమనేరు పట్టణంలో నుంచే మేము ఈ నర్సన్ రాయ్ చేయడం జరుగుతోంది ఇక అందరికీ ఇక్కడికి విచ్చేసిన పలమనేరు పట్టణ అందరికి కూడా ఈ సంగీభాన్ని ఇచ్చేసినందుకు ధన్యవాదాలు విశ్వ హిందూ పరిషత్తు బీజేపీ మరియు అన్ని పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజు జరిగినటువంటి ఈ మానవహారం ముఖ్య ఉద్దేశం ఏమంటే కాశ్మీర్లో చనిపోయినటువంటి మన హిందువులు ఉగ్రవాది దాడిలో చాలామంది ప్రాణాలు కోల్పోయినారు ఈ యొక్క దాడులు ఇప్పటి నుంచి జరుగుతూ ఉండేది కాదు ఇది గత ఏడు వందల సంవత్సరాలుగా ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి మనము ముఖ్యంగా ఖండించాల్సింది అంటే ఈ దాడులకి అంతమనేది చేయాలి ఇప్పుడు రష్యాలో చూసినా అమెరికాలో చూసినా లేదంటే జపాన్లో కానీ చైనాలో కానీ వేరే మతస్థులు ఎవరన్నా ఇక్కడ అక్కడ ఉంటే చాలా బాధ్యతతో చాలా భయంతో ఉండాలి వస్తుంది అనమాట అదే ఒక మన భారతదేశంలో ఉండేటువంటి తత్వంలో మాత్రము ఆ యొక్క బాధ్యత కానీ ఇది కానీ ఏమీ లేదనమాట ఇక్కడుండేటువంటి బయట నుండి వచ్చిండేటువంటి మతస్థులందరూ ఇక్కడుండేటువంటి హిందువులను మార్చేసి వాళ్ళ మతాలకి ప్రసిద్ధమైనటువంటి స్థానం కల్పించాలా అని చాలా కోరుతూ ఉండాలి దానికి భారతదేశం యొక్క రాజకీయంలో కూడా లోపల లోపల చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి దీనికి ప్రతి విధంగా ప్రతి ఒక్క చోట మన భారతదేశంలో కాశ్మీర్లో వచ్చి ఇప్పుడు హిందుత్వం పెంచాలనేసి నరేంద్ర మోడీ గారు చాలా ప్రయత్నిస్తే వాళ్ళు దాన్ని అడ్డగించి ఇక్కడ మా యొక్క సంస్థ యొక్క ఈ దీనికి రెండు ఉగ్రవాద సంస్థలు చాలా ముఖ్యంగా పనిచేసినాయి దాంట్లో ఈ రెండు ఉగ్రవాద సంస్థల్లో ప్రముఖంగా పనిచేసిండే వ్యక్తులు అక్కడ హిందుత్వాన్ని నశింపజేసి ఇస్లామిక్ సంస్థను స్థాపించాలా అని చాలా ప్రముఖంగా పాత్ర పాటిస్తున్నాయన్నమాట ఈ యొక్క దాన్ని మనం ఇక్కడి నుంచే ఖండిస్తూ ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలిపి ఆ యొక్క పిల్లమా దాడిలో చనిపోయినటువంటి ఆ కుటుంబాలకు కానీ వాళ్ళ యొక్క దీనికి కానీ మన హిందుత్వంలో వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడి ఈ యొక్క ఉగ్రదాడిని మన భారతదేశంలో ఇంకా మీట జరగకుండా మనం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉన్నది ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఉన్నది ప్రతి ఒక్క వ్యక్తికి బాధ్యత ఉంది కావున దయచేసి అందరూ ఆలోచన చేయండి ఈ ఉగ్రదాడిని ఇంతటితో నిలిపేదానికి ఖండించేదానికి ప్రతి ఒక్కరు పాలు పంచుకుంటారని తెలియజేస్తూ విశ్వ హిందూ పరిషత్ తరపులో అందరికీ విన్నపు చేసుకుంటారు చాలా దూషకరంగా మేముందుకు రావడం జరుగుతా ఉంది ముఖ్య కారణం కాశ్మీర్లో ఉగ్రవాదులు కేవలం హిందువులను టార్గెట్ పెట్టుకుని వాళ్ళ పిల్లల ముందరే క్యాండ్ ఇప్పి అతి ఘోరంగా చంపినారంటే ఇది మన హిందువుల్ని అందరినీ చంపినట్లు అనేది కూడా నేను అందరికి తెలియజేసుకుంటూ ఒక ముప్పై మందిని చంపినారు ఇంకా ఇరవై మంది హాస్పిటల్లో ఉన్నారు ఈ ముప్పై మందిని దానికి నేను ఒక రాష్ట్ర నాయకుడిగా సనాతన ధర్మం అనే సునామితో ఉగ్రవాదులు అందరినీ పుట్టిగతుల్లో కూడా చేస్తున్నా కూడా నేను మీ అందరికీ హెచ్చరిస్తూ అయితే నేను నరేంద్ర మోడీ గారికి అయితేనేమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి నేను ఒక రాష్ట్ర నాయకుడిగా మీకు నేను సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా వినిమించుకుంటున్నా ఏమరా అంటే ఆ ఉగ్రవాదుల్ని ఎంక్వైరీ చేసి విచారిచ్చి వాళ్ళ పైన కేసులు పెట్టేది కాదు ఎక్కడ కనపడితే అక్కడ స్పాట్ లో అతి భయంకరంగా నరకల్లా ఆ నరకడం చూస్తే ఉగ్రవాదుల్ని ప్రతి ఒక్క ఉగ్రవాది కూడా కూడా నేను మీకు నేను ఒక రాష్ట్ర నాయకుడు సగౌరవంగా మేము ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ రోజు ఈ ర్యాలీకి నా అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపు మరొకసారి చెప్తున్నా ఉగ్రవాదులకి మేము అందరము కూడా వ్యతిరేకంగా నిలబడతాం హిందూ సనాతన ధర్మాన్ని కాపాడతాం కనీసం తెలియజేసుకుంటూ హిందువులకి ఎక్కడ ఏం జరిగినా హిందువులు కూడా కులమతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా మేమందరం కూడా కలిసి కట్టుగా ఉగ్రవాదులపై దాడి చేసేది కూడా మేము లో సైనికుల కంటే ఎక్కువగా ఈ విషయంలో పోరాటం కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల ప్రమాణం చేస్తూ మీ అందరికీ మరొకసారి నేను ఇక్కడ వచ్చిన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గణ హిందా